విమోచన, విడుదల, రక్షణ ఇవ్వడం అంత మాత్రమే కాదు, శాశ్వత రాజ్యమైనటువంటి పరలోక రాజ్యానికి వారిని సిద్ధపరిచి వారిని తీసుకుని వెళ్ళడానికి ఆయన ఇష్టపూర్వకముగా మరి ఈ కార్యాన్ని. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనం చదువుకునేటువంటి భాగంలో చక్కని మాట ఈ విధంగా మరి భక్తుడు లూకా గారి ద్వారా రాయబడినటువంటి సమాచారాన్ని ఒక మాట మనం చూద్దాం. 2వ అధ్యాయం 10. ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైనటువంటి వర్తమానము. ప్రజలందరికీ అన్న జ్ఞానులైన మేధావులైన ఈ భూమి మీద ఎంతటి గొప్పతనాన్ని కలిగి ఎంతటి కీర్తిని మరి సంపాదించిన వారైనా కూడా ఎక్కడికి వచ్చినప్పుడు భయపడ్డారంటే మరణము దగ్గరికే. ప్రభునందు ప్రియమైన వారలారా, మరణము ప్రతి మనిషిని కూడా ఏం చేస్తుందంటే ఈ శరీర జీవితాన్ని ఏం చేస్తూ ఉంది? ముగించేస్తూ ఉంది. బ్రతుకుంటే ఇది చేద్దాం, అది చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం, ఏమండి ఇది సాధిద్దాం, అది సాధిద్దాం అనుకుంటున్నారు. కానీ ఈ లోపులోనే అనుకోని రీతిగా ఏమండి వారు ఎంత దానికి భయపడినా, ఎంత దాన్ని తప్పించుకుందాం అనుకున్నా, ఏ రీతిగా దాని నుండి దూరం అవ్వాలనుకున్నా ఏ మానవుడు కూడా మరణ భయం నుండి తప్పించుకునే అవకాశము లేదని ఎవరు చెప్తున్నారు? సృష్టికర్త అయిన దేవుడే చెప్తున్నాడు. ఎందుకనంటే ఏమండి మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులందరికీ మరణం ఉందండి. ఎలాంటి మరణం అంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిలు ఆలోచిస్తే రెండు రకాలైనటువంటి భౌతికమైంది. ఒక మరణం ఏంటండి? మరణించాలనే నియమం ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనంలో ఉన్నటువంటి మాటను కనుక మనం చూడగలిగితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనంలో అంటాడు, మనుషులు ఒక్కమారే మృతి పొందవలనని నియమముంది, నియమముంది, నియమముంది. అంటే ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏమవ్వాలి? మరణించాలి, తప్పక మరణించాలి. మరణం తప్పించుకునేటువంటి నరుడు ఎవరూ లేరు. మరణం తప్పించుకోవడం అనేది ఎవరి సాధ్యం కూడా కాదు. ఇది ఏ మరణం అని అంటే ఇది భౌతిక మరణం అండి, ఇది శారీరక మరణం. చివరాఖరికి మనల్ని మరణ భయం నుండి తప్పించడానికి ఈ శరీరాన్ని ధరించి ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాల కాలము నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా బ్రతికినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారికి కూడా ఈ మరణము, శారీరక మరణము తప్పలేదు. తప్పిందా? తప్పలేదు. ఆయన కూడా శరీరాన్ని ధరించి తల్లి గర్భాశయం నుండి వచ్చినందుకు గాను ఆయన కూడా మరణించారు.
అయితే ప్రభునందు ప్రియమైన వారలారా, మరి బైబిల్ చెబుతున్నటువంటి రెండో మరణం ఏంటి? ఈ మరణం అందరికీ తెలిసిందే కదా, అందరూ చూస్తున్నదే కదా. దీన్ని తప్పించుకోవడం ఏ రకంగా కూడా సాధ్యము కానే కాదు. అయితే రెండో మరణం అని చెప్పబడుతున్నటువంటి మరణం ఏంటి అనే దాని గురించి మనం ఆలోచిస్తే చూడండి, భక్తుడైనటువంటి యోహాను గారి ద్వారా ఈ మాటలు రాస్తూ ప్రకటన గ్రంథంలో 20వ అధ్యాయంలో ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా మనం గమనిస్తే ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 14, 15 వచనాలు కనుక మనం చూస్తే ఈ మరణమును గురించి రాయబడి ఉంది. చూడండి దయచేసి. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో వేయబడును. ఈ అగ్నిగుండమే రెండవ మరణము. జీవ గ్రంథమందు ఎవని పేరైతే వ్రాయబడినట్టు కనబడదో వారు ఆ అగ్నిగుండమైనటువంటి రెండవ మరణములోనికి వెళ్ళిపోతాడు. అర్థమవుతుందా మీకు? ఏమండి, రెండో మరణంలోకి వెళ్ళేది ఎవరు అంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎవరు తన్ను సృష్టించారో, ఎందుకు తన్ను సృష్టించారో, ఏమండి, సృష్టించబడినటువంటి నేను ఈ యొక్క సమస్త సృష్టిని అనుభవిస్తుంటుండగా, ఈ సృష్టి అంతటిని కూడా నేను చక్కగా ఆస్వాదిస్తూ ఆరగిస్తుంటుండగా, మరి ఇదంతా కూడా నా కొరకు ఎవరు చేశారు అని ఎవరైతే గుర్తించరో, ఎవరైతే ఎరగరో, ఎవరైతే తెలుసుకోరో వారి కొరకే నియమింపబడిందే ఈ రెండో మరణం. అందరికీ కాదండి. నమ్మిన వారు ఆమేన్ చెప్దాం. చెప్పండి, రెండో మరణము అందరికీ సంబంధించింది కాదు. మొదటి మరణం భౌతిక మరణం, తల్లి గర్భం నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అది తప్పదు ప్రియులరా. కానీ రెండో మరణం తప్పించుకునే అవకాశం ఏమన్నా ఉందా అని అంటే ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎలా తప్పించుకోగలం? ఈరోజు మనం చూసినట్లయితే మరి సమాజంలో చాలా రకరకాలుగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనిషి తన యొక్క వాక్ మరి స్వాతంత్రాన్ని బాగా ఏం చేస్తూ ఉన్నాడు, చాటుకుంటూ ఉన్నాడు. ఎలా అంటే కొంతమంది తమ తమ జ్ఞానాన్ని ఏమండి సోషల్ మీడియాలో పెడుతూ ఇది ఈ ప్రతి విషయానికి ఒక స్పష్టతనిస్తూ తెలియని వారికి కొన్ని సంగతులు నేర్పుతుంటే, కొంతమంది ఏంటంటే వారి అజ్ఞానాన్ని మరి ఆ దాంట్లో పెడుతూ వారికి తోచిందేదో, వారికి తెలిసిందేదో, వారికి వచ్చిందేదో చెప్పేస్తా అదే సత్యం అన్నట్టు, అదే న్యాయం అన్నట్టు, అదే నీతి అన్నట్టు, అదే గొప్ప అన్నట్టు చెప్పేటువంటి వారు చాలామంది కనబడతా ఉన్నారు. అలా ఎక్కువ శాతం మరి ఎవరి మీద ఇలాగా అజ్ఞానంగా మాట్లాడేవారు ఉన్నారంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి మీదే ఎక్కువగా మాట్లాడేవారు కనబడతా ఉంటారు. అందుకనేనండి మనం చూసినట్లయితే ఏదో మనం సామి చెప్పినట్టుగా చిన్నోడని కానీ పెద్దోడని కానీ లేకుండా ఏమండి అవగాహన లేకుండా మాట్లాడేసేటువంటి మాటలు ఎన్నో వింటూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి మాటలు ఖచ్చితంగా మరి కొందరు విన్నారనుకోండి, తద్వారా వారు అదే జ్ఞానం అనుకుని ఏమంటే నిజముగా సృష్టికర్త అయినటువంటి దేవుని గుర్తించక ఏదో తాము కలిగి ఉన్నటువంటి దానిలోనే ఉండిపోయి వారు భయంకరమైన నాశనానికి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల ద్వారా, ఇటువంటి కూడికల ద్వారా, ఇటువంటి క్రిస్మస్ల ద్వారా ప్రతి సందర్భాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ప్రతి సంగతిని కూడా వివరంగా విపులంగా మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా అంతకంటే ఉందనే విషయాన్ని మనము గమనించాలి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకనంటే ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిందే దేనికి అనే దాన్నే ఈ దూత ఆ రోజు వారికి చెబుతూ ఉంది. ఇదిగో మీరు భయపడకండి, ప్రజలందరికీ కలగబోయేటువంటి, అంటే ప్రజలందరికీ మేలు జరిగేటువంటి, ప్రజలందరికీ లాభం కలిగేటువంటి, ప్రజలందరికీ ప్రయోజనం జరిగేటువంటి ఒక అద్భుతం జరిగింది, ఒక ఆశ్చర్యం జరిగింది, ఒక గొప్ప కార్యం జరిగింది అని చెబుతుంది. ఇంతకీ ఏంటది అని అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు. ఇంతకీ రక్షకుడా దేని నుండి రక్షిస్తాడు? ఎక్కడి నుంచి రక్షిస్తాడు? ఈ రక్షకుడు అవసరం నాకేంటి? ఈ రక్షకునితో నాకు పనేంటి? ఆయన నన్ను ఎలా రక్షించగలడు అనేటువంటి ప్రశ్నించేటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానంగానే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నాలుగు కూడా ఈ నాలుగు సువార్తలు ఎంతో వివరంగా విపులంగా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇవేమీ ఆలోచించినటువంటి వారు ఏదో రకంగా ప్రభువును కించపరచాలి, సమాజంలో ఆయన అవమానపరచాలి అనేటువంటి ఉద్దేశంతో శుభవర్తమానం, ఇది శుభవర్తమానం. దేశ.